స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ఈ రోజు యానం ప్రాంతీయ పరిపాలనా అధికారి కార్యాలయంలో ఆరోగ్య శాఖకు సంబంధించి రోగి కళ్యాణ సమితి ప్రాజెక్టులో భాగంగా ప్రభుత్వ సామాన్య ఆసుపత్రుల్లో అనేక సమస్యలకి సంబంధించిన అంశాలపై చర్చించడం జరిగింది ముఖ్యంగా మార్చురీలో ప్రస్తుతం రెండు బెడ్లు మాత్రమే ఉన్నాయని గత పదిహేనేళ్లుగా అనేక సార్లు ప్రాప్సో సైల్ పెట్టినా కానీ ఎలాంటి ఫలితం లేదని హాస్పిటల్ యాజమాన్యం తెలపడంతో ఎమ్మెల్యే గొల్లపల్లి స్పందించి తక్షణమే మరో రెండు బెడ్ల ఏర్పాటుకు పనులు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు గతంలో ఆరోగ్య మంత్రిగా పనిచేసిన నాయకులు కనీసం హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని ఆలోచన లేకుండా ఉన్నారని కేవలం బ్యాక్డోర్ ఉద్యోగాలు నియమించటమే పనిగా ఉన్నట్టు ఉందని అన్నారు ప్రత్యేక వైద్యులు నిపుణుల నియామకం కోసం నోటిఫికేషన్ విడుదల చేసి నియామక ప్రక్రియ పూర్తి చేయాలని అదేవిధంగా పూర్తి స్థాయిలో మత్తు డాక్టర్ని నియమించాలని ఆదేశాలు జారీ చేశారు ఐసీయూ విభాగంలో ఆక్సిజన్ సరఫరాకు సంబంధించి పనులు వేగవంతం చేయాలని అదేవిధంగా ఆపరేషన్ థియేటర్ను పూర్తిస్థాయి అందుబాటులో తీసుకొని రావాలని ప్రతిరోజు వందల మంది ఓపీడీకి రోగులు వస్తున్నా కూడా వారికి కనీసం తాగటానికి మంచినీరు లేక ఇబ్బందులు పడుతున్నారని తన దృష్టికి రావటం జరుగుతుందని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ అన్నారు తక్షణమే వాటర్ ప్యూరిఫై పరికరాలు ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు ప్రస్తుతం రెండు అంబులెన్సులు ఉన్నాయి ప్రస్తుతం హాస్పిటల్లో మరో రెండు అంబులెన్సులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా కానీ హాస్పిటల్ సిబ్బంది దాన్ని మెయింటైన్ చేసే పరిస్థితి కనపడకపోవటం వల్లే మంజూరు చేయటం లేదని చెప్పటం హాస్యాస్పదంగా ఉందన్నారు అదేవిధంగా హాస్పిటల్కు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయని ఒక్కొక్కటి పూర్తి చేసే పని అధికారులు పనులు చేయాలని ఆదేశాలు జారీ చేశారు